Welcome to Venkateshwara engineering services. ఇవాళ వచ్చేసి మనం ఛార్జింగ్ బ్లోయర్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే మన కారు, వ్యాను అసొంటివి అయితే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, లోపల సీట్లలో కానీ అట్లా. ఇది వచ్చేసి మనకు సూపర్ స్టీల్ కంపెనీతో అయితే వస్తుంది. ఇది మనకి ఏంటంటే బ్యాటరీతో రన్ అవుతుంది. పవర్ లేని ప్లేస్లో అయితే ఇది బెనిఫిట్ ఉంటుంది. ఓకేనా? ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మనం, దీంట్లో ఏమేమి వచ్చినాయి అనేది. ఇది మిషన్ బ్లోయర్. దీనికి వచ్చేసి బ్యాటరీలు వచ్చేసి రెండు బ్యాటరీలు అయితే వచ్చినాయి దీనికి. ఇది వచ్చేసి ముందు బ్లోయర్ కనెక్టింగ్. ఇది ఇలా పెట్టేసి లాగేయాల. తర్వాత బ్యాటరీ ఇలా పెట్టేసి ఇది మనకు అవుట్ నుంచి కూడా ఇక్కోవడానికి అయితే మనకు పైప్ అయితే ఇస్తాడు. ఇది వచ్చేసి లోపలికి అయితే ఎక్కువ ఉంటుంది. సీట్ల మీద మనకు డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఇలా పిడి చేసుకోవాలా. దీనికి వచ్చేసి మనం ఇది ఇట్లా పెట్టేస్తే మనకు డస్ట్ అనేది లోపలికి ఎక్కువ ఉంటుంది. సీట్ మీద చూపినట్టయితే లోపలికి ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఈ డస్ట్ వస్తుంది కదా, దీంట్లో జమ చేసుకోవడానికి అయితే ఇలా లాగేయాలి దీన్ని. మనకి డస్ట్ వస్తుంది కదా, ఈ డస్ట్ అనేది మొత్తం ఇక్కడ జమ అవుతుంది. ఇది మనకి ఇది నిండేసినాక తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇట్లా పెట్టేసుకుంటే సీట్ మీద అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, ఈ డస్ట్ ఉంది కదా, డస్ట్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూసినాం కదా. ఇదైతే మళ్ళీ ఇలా అనుకొని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు మనం ఇది. దీని తర్వాత మనం డైరెక్ట్ కొట్టుకోవాలనుకుంటే ఏంట ఇది ఇలా పెట్టేసి లాగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా పెట్టుకొని డైరెక్ట్ కొట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే మనం మిషన్ అయితే చూసినాం కదా. ఓకే ఫ్రెండ్స్, మిషన్ ఎలా రన్ చేస్తామని చూసినాం కదా. ఇది ఎవరికైనా కావాలంటే గింట మన ఛానల్లో నంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోగలుగుతారు. మన వీడియో కానీ నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.